అనామిక దగ్గరకు నందగోపాల్ వచ్చి ఇలా అంటూ ఉంటాడు. నువ్వు నీ పంతం, నీ పౌరుషం, నీ తగువుల కారణంగా నన్ను మధ్యలో ఇరికించావు. ఇప్పుడు పోలీసులు నన్ను వెతుకుతున్నారు. అసలు నీ కారణంగా ఇప్పుడు నేను మధ్యలో చిక్కుల్లో ఇరుక్కుపోయాను. అసలు ఇదంతా చేసింది నువ్వు, జరిగిందేమీ లేదు. ఛ, అసలు నిన్ను నమ్మాను చూడు, నాకు బుద్ధి తక్కువై నిన్ను నమ్మాను. ఇంకెప్పుడు కూడా నేను నిన్ను నమ్మను. నేను నిన్ను నమ్మానంటే నా చెప్పుతో నేనే కొట్టుకుంటాను. ఛీ, ఇలాంటి దాన్ని నమ్మినందుకు నేను ఇప్పటికీ కూడా సిగ్గుపడుతున్నాను అని చెప్పి నందగోపాల్ అనామికతో అనేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అనామిక అయితే లేదు ఒక్క నిమిషం ఆగు, నేను చెప్పేది విను అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే అతను అనామిక మాట అస్సలు వినకుండా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. దాంతో అనామిక అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. అసలు ఇదంతా ఇలా జరగడానికి కారణం ఆ కావ్యే. ఆ కావ్యని ఎలాగైనా సరే నేను కూల్చుతానని చెప్పి అనామిక మళ్ళీ అనుకుంటూ ఉంటుంది. ఇక అనామిక ఏం చేయలేదని చేతకానిదని అతనైతే అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. Please subscribe.